రైట్, చేవెళ్ల బస్సు ప్రమాదం నింపినటువంటి విషాదం మాటల్లో వివరించలేనిది, ఊహకు అందనిది కూడా, దాన్ని విశ్లేషించడానికి సంబంధించి కూడా మాటలు రానటువంటి పరిస్థితి. అయితే ఉదయం నుంచి ఘటన జరిగిన తర్వాత అసలు ఈ బస్సు ప్రమాదానికి సంబంధించి కారణాలు ఏంటి అని ఉదయం నుంచి వస్తున్నటువంటి విజువల్స్ కావచ్చు, డీటెయిల్స్ కావచ్చు, అధికారులు చెప్తున్నది, స్థానికులు చెప్తున్నది, అక్కడ గతంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలను అన్నింటిని కూడా విశ్లేషిస్తే ఒక ప్రధానంగా అయితే ఒక ఎనిమిది కారణాలు క్లియర్ కట్గా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఫస్ట్ది టిప్పర్ ఓవర్ స్పీడ్తో ఉండటం. అంటే ఆ స్థాయి లోడ్తో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి వేగంతో వెళ్ళాలి ఆ ప్రదేశాన్ని బట్టి, అది డబల్ రోడ్డా, సింగిల్ రోడ్డా, లేకపోతే ఫోర్ లేన్ రోడ్డా, లేకపోతే అక్కడ నియర్ బైలో ఎక్కువగా పల్లెటూర్లు ఉంటే ఎర్లీ ఎర్లీ అవర్స్లో ఎక్కువగా కూడా విలేజర్స్ రోడ్డు మీదకి రావడం కావచ్చు, వారి కార్యకలాపాలు కావచ్చు, ఇవన్నీ చోటు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ టైంలో ఏ విధంగా నడపాలో ఆ విధంగా నడపాలి. దీనికి సంబంధించి ఆ టిప్పర్ ఓవర్ స్పీడ్తో వెళ్ళటమే కారణం అనేటువంటి మాట. భారీ స్థాయితో లోడుతో ఉంది ఆ టిప్పరు, ఆ స్థాయి అతివేగంతో వెళ్ళింది కాబట్టే మామూలు గుంటలో పడినప్పటికీ కూడా ఆ స్థాయిలో బస్సుని వేగంగా ఢీకొట్టి బస్సు మీద కంప్లీట్గా ఒరిగిపోయి ఇరవై ఒక్క మంది చావుకి కారణమైంది, వారి మరణానికి కారణమైంది ఆ టిప్పర్ అనేటువంటిది. వేగం మాత్రమే, అతివేగం, మితిమీరినటువంటి అతివేగమే ఆ ప్రమాదానికి గల కారణానికి సంబంధించి మొదటి కారణంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే రెండవది టిప్పర్ ఓవర్లోడ్తో వెళ్ళడం, అంటే పరిమితికి మించి దాని సామర్థ్యానికి మించి అందులో కంకరని ఓవర్లోడ్ చేశారు. అక్కడ విజువల్స్ని బట్టి చూస్తే బస్సులో పడినటువంటి కంకర కావచ్చు, లేకపోతే కింద పడ్డప్పటికీ కూడా అందులో భారీ స్థాయిలో కంకర ఉండటం. మనం సాధారణంగా కొంతమంది చెప్తూ ఉంటారు లోడుకు మించి ఒకవేళ పది టన్నులు అయితే పదిహేను టన్నులు వేయడం కావచ్చు, లేకపోతే పరిమితికి మించి వేయడం కావచ్చు, ఇతరత్ర వాటన్నిటిని కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి సాధారణంగా. సో ఆ స్థాయిలో ఓవర్లోడ్తో వెళ్ళడం వల్లే దీనికి మితిమీరినటువంటి వేగం తోడవటం వల్ల అది అదుపు తప్పింది, చిన్న గుంటలో కూడా అదుపు తప్పింది అనేటువంటి మాట. ఆ ప్రమాదం జరిగినటువంటి రహదారి ఎప్పుడూ కూడా అక్కడక్కడ యాక్సిడెంట్లు అవుతుంటాయి అనేటువంటి మాట స్థానికులు ఉదయం నుంచి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. తిట్టని వారంటూ లేరు అక్కడ. అధికారుల్ని, అక్కడికి వచ్చినటువంటి వారందరినీ కూడా స్థానికులు, గ్రామస్తులు, ఆ రోడ్డు మీద నిత్యం ప్రయాణం చేసే వాళ్ళు కూడా తిడుతూనే ఉంటారు. ఇక్కడ టిప్పర్లు ఓవర్ స్పీడ్తో వెళ్తుంటాయి, లారీలు కూడా అదేవిధంగా వెళ్తుంటాయి. మేము ఎన్నోసార్లు చెప్పాము, అయితే ఈ రోడ్డును విస్తరించాలి, లేకపోతే దీనికి సంబంధించి మరమ్మతులు చేయాలి, ఆ స్థాయి వేగంతో వెళుతూ ఉంటాయనేటువంటి మాట. దానికి తోడు ఇదొక అదనంగా ఓవర్లోడ్తో టిప్పర్ ఉంది అనేటువంటి మరొక అంశం, ఇది కూడా ప్రమాదానికి ఒక అతిపెద్ద కారణం. ఇక మూడోది చూస్తే ఈ కారణం మాత్రం దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి అనేటువంటి మాట. అదే రోడ్డుపై గుంతలు. ఇప్పటి నుంచి కాదు, మేము దాదాపుగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి కూడా మేము చెప్తున్నాం. కానీ అధికారులు చెప్పేది ఏంటంటే ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ అయింది, రోడ్డును విస్తరిస్తాము, ఈ నేపథ్యంలో దానికి ఇప్పుడు మరమ్మతులు అని అంటే దానికి పెద్ద ప్రాసెస్ ఉంటుందనేటువంటి మాట. ఏ ఒక్క అధికారి కూడా రోడ్డుపై ఉన్నటువంటి చిన్న లేకపోతే మధ్యస్థంగా ఉన్నటువంటి గుంతల్ని పూడ్చేటువంటి పరిస్థితి కావచ్చు, లేకపోతే అధికారులు ఇటు వచ్చి చూసినటువంటి పాపాన పోలేదు, అందుకే ఈ స్థాయిలో మేము ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాం అనేటువంటి మాట. ఇది కూడా మీ ఆ ప్రమాదానికి, ఆ ఘోరమైనటువంటి ప్రమాదానికి, ఇది చూడటానికి సరే గతుకుల రోడ్డు గుంతల రోడ్డు అని చెప్తున్నప్పటికీ కూడా గుంతలు ఈ స్థాయి ప్రమాదానికి కారణమవుతాయంటే ముందు మనం చెప్పుకున్నటువంటి రెండు కారణాలు, వేగంగా వెళ్ళడం, ఓవర్లోడ్తో వెళ్ళడం, గుంతల రోడ్డు కావడంతో కూడా ఇది ప్రమాదానికి కారణమైందనేటువంటిది మరొక వాదన. దీనికి మాత్రం గ్రామస్తులు కావచ్చు లేకపోతే ప్రజలు ఈ ప్రమాదానికి ప్రభుత్వానికి కూడా భాగస్వామ్యం ఉందనేటువంటి ఒక విమర్శ అయితే చెప్తున్నారు. అలాగే మరొక కారణం ఏంటంటే కంకర మీద టార్పన్ లేకపోవడం. అంటే సాధారణంగా కంకర అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో వేగంగా వెళుతున్నా లేకపోతే ఒక క్రాస్ చేస్తున్నప్పటికీ లేకపోతే ఒక యూటర్న్ ఏదైనా వచ్చినప్పుడు కూడా కంకర కింద పడుతుంది కాబట్టి మొత్తం కూడా టార్పలిన్ తోటి కప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. అక్కడక్కడ వెనకొస్తున్నటువంటి పక్కన వస్తున్నటువంటి వెహికల్స్ మీద కంకర రాళ్ళు అనేది పడితే గాయాల పాలవుతారు కాబట్టి దాని మీద టార్పలిన్ కప్పి దాన్ని తీసుకొని వెళ్లాల్సిన అవసరం ఉంటుంది ఎక్కడి వరకైనా సరే. అంటే క్రషర్ యాజమాన్యం కూడా నువ్వు ఈ విధంగా వెళ్తున్నావు టార్పలిన్ కప్పి మాత్రమే తీసుకువెళ్ళాలని క్రషర్ యాజమాన్యం కూడా చెప్పలేదు. డ్రైవర్ నిర్లక్ష్యం, అంటే డ్రైవర్కి అవగాహన లేకపోవడమా, సరే ఎప్పుడు తిరిగేదేగా ఏమవుతుందిలే అనేటువంటి ఒక ఉద్దేశంతో అతను వెళ్ళాడా. కంకర పై ఒక టార్పలిన్ లేకపోవడం కూడా ప్రధానమైనటువంటి కారణం. ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం యాడ్ అవుతూ వచ్చింది ఈ ప్రమాదానికి. ఈ ఒక్క రీజన్తోనే ప్రమాదం జరిగిందనేటువంటి అంచనాకి రాకపోగా అన్నిటువంటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఆ దారిలో ఈ బస్సు బస్సు కావచ్చు లేకపోతే లారీ అక్కడ నుంచి వస్తున్నప్పుడు మేము మితిమీరిన వేగంతో అంత కంకర ఉండి విపరీతమైనటువంటి లోడుతో వస్తూ ఉండటం మేము చూసామని ఒక్కొక్కటిగా వారు చెప్తున్నటువంటి అంశాలకు సంబంధించి ప్రమాదానికి గల కారణాలను విశ్లేషిస్తే ఒక్కొక్కటి యాడ్ ఆన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే దీనికి సంబంధించి ఇరవై ఒక్క మంది చనిపోవడానికి మరో ప్రధాన కారణం ఏంటి అని అంటే ప్రమాదం జరిగినటువంటి తీరు, బస్సుపై లారీ పడటం. అంటే కరెక్ట్గా బస్ లారీ అక్కడికి వచ్చిన క్రమంలో ఆ నియర్ బైలో ఉండేటువంటి గుంతలోకి మితిమీరినటువంటి ఓవర్లోడ్తో వేగంతో వెళ్తున్నటువంటి లారీ ఆ గుంతలోకి దిగడం వల్ల ఆ వేగంతో ఓవర్లోడ్ తోటి అదుపు తప్పి బస్సు మీద పడింది. అంటే బస్సుని ఢీ కొట్టడం వరకు వేరే, ఢీ కొట్టిందే కాకుండా ఆ ఓవర్లోడ్ కారణంగా బస్సు మీద పూర్తిగా ఒరిగిపోయింది. మనం ఆ విజువల్లో చూస్తే పూర్తిగా బస్సు అంతా కూడా ఒక పక్కకి సగానికి విరిగిపోయినట్టుగా ఉంది. అంటే ఏ స్థాయిలో ఎంత బరువు ఉందో చూ చూసుకోవచ్చు మనం. మామూలుగా బస్సుకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎంతో కొంత లోపల ఉన్న వాళ్ళకి గాయాలతో బయటపడటమో లేకపోతే ఏదో ఒకటి జరుగుతుంది. బస్సు అనేది చాలా పెద్ద వెహికల్, దానికి మించినటువంటి డబల్ వెయిట్తోనైనా మితిమీరినటువంటి డబల్ వేగంతోనైనా వచ్చి ఢీకొంటే మాత్రమే ఒక పక్క అంతా కూడా పూర్తిగా పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది కూడా బస్సు ప్రమాదం జరగడానికి ఒక కారణంగా అయితే చెప్తున్నారు. అలాగే మరొక కారణం ఏంటి అని అంటే ప్రమాదం జరిగిన తర్వాత కంకర మొత్తం కూడా ప్రయాణికుల మీద పట్టం. ఆ స్థాయిలో కంకర పడింది అని అంటే ప్రమాదం జరిగిన తర్వాత ఒకవేళ అందులో కంకర లేకుండా ప్రమాదం కానీ జరిగి ఉంటే ఇమీడియట్గా ఆ లారీని పక్కకి తీసి వాళ్ళని హుటాహుటిన తరలించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఢీకొట్టిన తర్వాత అది ఒరిగిపోయిన తర్వాత కంకర వారి మీద పడిపోయిన తర్వాత గాయాల పాలవటం, కంకర వారి మీద పడిపోయిన తర్వాత ఊపిరాడకపోవటం, ఊపిరాడకపోవడంతోనే అంతమంది కూడా చనిపోయారు. లేకపోతే ఏదో విధంగా వారిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఉండవచ్చు అనేటువంటి మరొక మాట. అంటే ఇందులో కంకర కూడా ఒక కారణమై ఉండొచ్చు. అలాగే బస్సు ఓవర్లోడ్తో వెళ్ళడం, ఇది మాత్రం డెఫినెట్గా ఆ బస్సు డ్రైవరు లేకపోతే కండక్టర్ లేకపోతే ప్రభుత్వాన్ని కూడా బాధ్యులను చేస్తున్నారు. ఉచిత బస్సు అన్నారు, లేకపోతే బస్సులో ఇంతమంది ఎక్కుతున్నప్పుడు మీరైనా చూసుకోవాలి కదా, ఎందుకు బస్సు డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఆ స్థాయిలో వారించలేదు, మరో బస్సులో రావాలని కూడా సూచించలేదు. అంటే దాదాపు ఒక డెబ్భై మంది ప్రయాణికులు అందులో ఉన్నారనేటువంటి మాట. సీట్లకు మించి ఒకరో ఇద్దరో ముగ్గురో నిలబడితే పర్వాలేదు కానీ దాదాపుగా ఇరవై ఐదు మందికి పైగా బస్సులో నిలబడ్డారనేటువంటి మాట, ఇది కూడా ఒక కారణంగా అయితే చెప్తున్నారు. అలాగే మరొక ప్రధాన కారణం, ఎప్పటి నుంచో స్థానికులు ఫిర్యాదు చేస్తుంది, ఆ చేవెళ్ల మార్గంలో గ్రామస్తులు కావచ్చు అందరూ కూడా చెప్తున్నటువంటి మాట. ఇక్కడ ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఆ రూట్లో డైలీ వచ్చేటువంటి బస్ డ్రైవర్లు కూడా ప్రభుత్వానికి కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి. అంటే రోడ్డు సరిగా లేకపోవడం, ఎప్పుడేం జరుగుతుందో ఒక అంచనాకు రాలేకపోవటం, రోడ్డు చివరిలో ఉన్నటువంటి ఎడ్జులు కూడా ఒక కారణం. పక్కన ఒక భారీ స్థాయి వెహికల్ వెళితే ఖచ్చితంగా బస్ లాంటి వెహికల్ రోడ్డు దిగి వెళ్లాల్సిందే. అలాంటిది మితిమీరిన వేగంతో ఒక టిప్పర్ ఎదురుగా వచ్చినప్పుడు ఇక బస్సు పరిస్థితి ఏముంటుంది అనేది ఒకసారి ఊహించుకోవచ్చు. ఈ స్థాయి ప్రమాదానికి గల కారణాలని ఎనిమిది కారణాలుగా కూడా చెప్తున్నారు. ఇవ వీటన్నిటినీ విశ్లేషించుకుంటే ఇరువురి సైడు, అంటే ప్రభుత్వం సైడు అలాగే టిప్పర్ సైడు కూడా కారణాలు ఉన్నాయనేటువంటి మాట అయితే క్లియర్గా వినిపిస్తోంది. ఈ ఎనిమిది కారణాలు ప్రతి ప్రమాదంలో కూడా దాదాపుగా మూడో నాలుగో ఉన్నాయనేటువంటి పరిస్థితి ఉంది. మనం ఆ ప్రమాదానికి గురైనటువంటి బస్సు డిపోలో బయలుదేరినప్పుడు చూస్తున్నాం మనం, దాంట్లో ప్రయాణికులు కూడా భారీ స్థాయిలో ఉన్నారు. అంటే మార్గ మధ్యలో కూడా మరికొంతమందిని బస్సులో ఎక్కించుకున్నారనేటువంటి ఇన్ఫర్మేషన్ ఇతర ప్రయాణికులు కూడా చెప్తుంది. ఏంటంటే చాలామంది నిలబడ్డారు, కుడి పక్కన కూర్చున్నటువంటి వారందరూ చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎడం పక్క అలాగే నిలబడ్డటువంటి వాళ్ళలో గాయాల పడినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారనేటువంటి మాట అయితే చెప్తోంది. ఏదైనప్పటికీ విషాదకరమైనటువంటి ఘటనలో ఇరవై ఒక్క మంది మృతి చెందడం, మరో ఐదుగురు పరిస్థితి విషమంగా ఉండటం అనేది కడు శోచనీయం. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే భారీ స్థాయి వెహికల్స్ నడిపేటువంటి వాళ్ళు మేల్కొని ఈ ప్రమాదానికి గల కారణాలను విశ్లేషించుకుంటే జాగ్రత్త పడచ్చు అనేటువంటి భావన అయితే వ్యక్తమవుతోంది.